నమస్తే, నేను ఆదిత్య. తెలంగాణలో గవర్నమెంట్ మారిన తర్వాతకి ఎవరైతే ఇన్వెస్టర్స్ ఉంటారో మరి ఇన్వెస్ట్ చెయ్యొచ్చా లేదా, గత గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి ఉన్నటువంటి కంపారిజన్ని ఆలోచిస్తూ ఒక సందిగ్ధంలో పడ్డారని తెలుస్తూ ఉంది. మరి దీని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు రియల్టర్ ఆక్సిజన్ ఫౌండర్ అలాగే C E O real estate expert Nandi Rameshwara గారు ఉన్నారు. సార్ అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్. తెలంగాణలో గవర్నమెంట్ మారిన తర్వాతకి ఇప్పుడున్నటువంటి పరిస్థితులను బేస్ చేసుకుని గత పరిస్థితులను కంపారిజన్ చేసుకుంటూ ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఇన్వెస్ట్ చేయొచ్చా లేదా అనేది ఒక క్వశ్చన్ అయితే, ఒకవేళ ఇన్వెస్ట్ చేస్తే ఎక్కడ చేస్తే బాగుంటుంది అనే ఒక సందిగ్ధంలో ఉన్నారు. మరి అలాంటి వాళ్ళకి మీరేం సమాధానం చెప్తారు?
ఇది చాలా టఫ్ క్వశ్చన్. ఎందుకంటే అటు చెప్తే ఇటు కోపం వస్తుంది, ఇటు చెప్తే అటు, ముందుకెళ్తే గొయ్య వెనక్కి వస్తుంది గొయ్య. కానీ ఏంటంటే ఇన్వెస్టర్స్ చాలా క్యాలిక్యులేటెడ్గా రిస్క్ తీసుకోవాలండి. మార్కెట్ డౌన్ ఉంది, కొన్ని ఛానల్స్ డమాల్ అని రాస్తున్నారు, కొన్ని ఛానల్స్ బాగా చేస్తున్నారు, కొన్ని ఛానల్స్ యాజ్ it is ఉంది అంటున్నారు. అన్నీ కరెక్టే. ఎందుకంటే ఏరియా బట్టి ఇప్పుడు లీడర్ అనేవాడు కొత్తవాడు వచ్చినవాడు కొంత టైం పడుతుంది. ఫస్ట్ టైం సీఎం అయ్యారు రేవంత్ రెడ్డి గారు. ఫస్ట్ గవర్నమెంట్ సిస్టమ్ అర్థం చేసుకోవాలి. ఆయన అంతకుముందు ఎప్పుడు మినిస్టర్గా కూడా చేయలేదు, నాకు తెలిసి ఎమ్మెల్యేగానే ఉన్నాడు. సో గవర్నమెంట్ కొత్తగా రాగానే ఎన్నో చేయాలని ఉత్సాహం ఉంటుంది, మనం ప్రూవ్ చేయాలని. కానీ చేసేటప్పుడు తెలుసు అందున్న డిఫికల్టీస్ ఏంటి అనేది. ఫర్ ఎగ్జాంపుల్ హైడ్రా హైడ్రా ఉద్దేశం చాలా మంచిదండి, చెరువులు కాపాడాలి, తప్పేం కాదు. ఇది నైన్టీన్ ట్వంటీ నుండే ఉంది, కాకపోతే అఫీషియల్గా గెజిటెడ్ టూ థౌజండ్ ట్వెల్వ్ తర్వాత వచ్చింది. సో ఇవాళ కొత్త సబ్జెక్ట్ ఏం కాదు. కాకపోతే ఇంత ముందు సీఎం ఏమో ధైర్యం చేయలేదా, ఇంట్రెస్ట్ పెట్టలేదా తెలియదు. ఇప్పుడు ఏమైంది, మనకి వేలల్లో ఉండేవి చెరువులు. ప్రతి గ్రామానికి కూడా చెరువులు ఎందుకు పెడతారండి? చెరువులు పెట్టేది ఏంటంటే తాగునీళ్ళు కావాలి కాబట్టి ప్రతి గ్రామానికి ఓ ఐదో పదో ఇరవై చెరువులు సైజ్ ఆఫ్ the దీన్ని బట్టి పెడతారు. ఆ చెరువులను ఆక్యుపై చేసి అక్రమ కట్టడాలు కట్టేస్తారు. Fertile land, F T L buffer zone అనేది fertile land, triple one G అనేది ఫార్మింగ్ ల్యాండ్. సో కానీ మన మన వాళ్ళు ఈ ఏరియాలో అక్రమ కట్టడాలు కట్టారు. సో ఆ యాక్షన్ తీసుకునేటప్పుడు కొద్ది వెలుగులోకి వచ్చేసరికి పెద్ద పెద్ద ఫామ్ హౌస్లు ఎవరికి ఉంటాయి? పెద్ద పెద్ద మీకు నాకు ఉండవు, పెద్ద పెద్ద బడాబాబులకు ఉంటాయి. వాళ్ళు ఏ పార్టీ కావచ్చు, బిజినెస్ కావచ్చు, సెలబ్రిటీ కావచ్చు, రియల్ ఎస్టేట్ ఏదైనా కావచ్చు. సో దాన్ని ఆక్యుపై చేసినప్పుడు ఖాళీ చేయండి అంటున్నారు. సో దానివల్ల కొద్ది డ్రాప్ అనేది ఉంటుంది. అయితే అందరూ అడుగుతున్నారు హైదరాబాద్లో మొత్తం పడిపోయింది. మొత్తం ఏం పడిపోతుంది? ఎందుకంటే అంటే అన్ని కట్టడాలు అక్రమ కట్టడాలేనా? కాదు కదా. ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఉండొచ్చు, మిగతా ఎయిటీ పర్సెంట్ కరెక్ట్గా ఉన్నాయి కదా. అయితే ఎలక్షన్ ముందు, ఎలక్షన్ తర్వాత మూడు నెలలు అటు మూడు నెలలు అటు ఎప్పుడు కూడా మందగుడిగానే ఉంటుంది. ఈ గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ ఎలక్షన్ అయినా అదే ఉంది, ఏ స్టేట్కైనా ఉంటుంది. ఎందుకు అంటే ఎలక్షన్లో క్యాష్ మూమెంట్ ఉండదు. నీ దగ్గర యాభై వేల కంటే ఎక్కువ క్యాష్ దొరికితే నేను అరెస్ట్ చేస్తాను, నువ్వు ప్రూవ్ చేయాలి.
ఇప్పుడు real estate ninety percent zero amount ఉంది, మరి ఎలా తెస్తారు? అదొక రీజన్. అట్లనే కొత్త గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఈయన ఏం చేస్తాడు, ఈయన ఏ డైరెక్షన్ వెళ్తాడు, ఏ ఏరియాలో పెడతాడు, ఎక్కడ డెవలప్ చేస్తాడు, కమర్షియలా, రెసిడెన్షియలా, సౌతా, నార్తా, ఈస్టా, వెస్టా, సెంట్రలా, ఇది సందిగ్ధం ఉంటుంది. సంక్రాంతి వచ్చింది అనుకోండి, ఆనవాయితీగా మనం ఏం చేస్తాం, ఇల్లు అల్లుకొని పిండి వంటలు చేసుకుంటాం, అల్లుడిని, కూతుర్ని, కొడుకుని, కోడల్ని పిలుచుకొని. అది ఏ సంక్రాంతి బాగుంది, నీ దగ్గర డబ్బులు ఉన్నా డబ్బులు లేవా వాళ్ళు పట్టించుకోడు, ఇంటికి అల్లుడు వస్తే నువ్వు మర్యాద చేయాల్సిందే. ఒక వంట చేసే ఒక పది రకాల వంటలు చేస్తారు. మా పూర్వకాలం మేము చిన్నప్పుడు మా తాతల ఇంటికి వెళ్తే యాభై వంద మంది కూర్చొని తినేవారు ఒకే దగ్గర. ఇప్పుడు ఆ పక్కింటోడు రావడం మనకి, అది డిఫరెంట్ సినారియో.
అవును.
సో ఓవరాల్గా రియల్ ఎస్టేట్ హైదరాబాద్లో కొద్దిగా స్లో డౌన్ అయిన మాట వాస్తవం. కానీ మీరు గమనిస్తే రిజిస్ట్రేషన్ తగ్గిన వాల్యూస్ పెరిగినాయి, గవర్నమెంట్కి వచ్చే రెవెన్యూ పెరిగింది ఒకటి. రెండోది ఎంతవరకు తగ్గి ఎవరు ఏ బిల్డర్ కూడా రేటు తగ్గలేదు ఇంతవరకు. మీరు చూడండి లాస్ట్ పది నెలల్లో రేటు తగ్గలేదు. మరి మార్కెట్లో అయితే రేటు తగ్గించాలి కదా, ఎందుకు తగ్గించలేదు?
అవును.
సో అందుకని నేను ఏమంటే రియల్ ఎస్టేట్ మార్కెట్ కొంచెం స్లో డౌన్ అయింది. ఓవరాల్గా ఇంకో ఇయర్ ఎండ్ తర్వాత మళ్ళీ పికప్ అయిపోతుంది. ఈ hydra అనేది అక్రమంగా కట్టేవాడు ఎప్పుడైనా బయటకు రావాలి, దొంగ దొరకనంత వరకు దొర అంటాడు, దొరికిన తర్వాత దొంగ అని తెలిసిపోతుంది. ఇప్పుడు ఎవరైతే అక్రమ కట్టడాలు కట్టారో, ఇప్పుడు ఎవరైతే కూలగొడుతున్నారో వాళ్ళు ఇల్లీగల్ కట్టారు కాబట్టి కూలగొడుతున్నారు. ఇప్పుడు సిటీలోను అన్నీ ఇల్లీగల్ కాదు కదా, అన్ని చెరువులోనే బార్డర్లో ఉంటాయి. సిటీ ఇప్పుడు బంజారాహిల్స్ చెరువు ఉందా, గండిపేట ఉంది, హిమాయత్ సాగర్ ఉంది, ఇంకేదో షాద్నగర్ ఉన్నాయి. సో అక్కడున్న వారికి ఎఫెక్ట్ అవుతుంది. అవి టోటల్ పర్సంటేజ్ ఎంత, ఆ పర్సంటేజ్. ఇంకోటి ఏంటంటే మీరు తెలుసుకోవాల్సింది, ఇప్పుడు ఇక్కడ కొన్ని వాళ్ళందరూ హైదరాబాద్ వాళ్ళే కొనట్లేదు, లేకపోతే ఆంధ్ర వాళ్ళే కొనట్లేదు. నేను ఆంధ్రాలో పుట్టాను, తెలంగాణలో సెటిల్ అయ్యాను. నా బేసిక్ చదువు అంతా కేంద్రీయ విద్యాలయ సెంట్రల్ స్కూల్లో ఆంధ్రాలో అయింది, వైజాగ్లో. కానీ మీకు తెలుసో లేదు, కాస్ట్ ఆఫ్ ఫ్యాక్టరీ ఇక్కడ కంటే వైజాగ్లో ఎక్కువ, హైదరాబాద్ కంటే ఎక్కువ వైజాగ్లో కాస్ట్. మన లివింగ్ రెంట్లు కానీ, కాస్ట్ ఆఫ్ లివింగ్ కానీ, వస్తువులు కానీ అక్కడే ఎక్కువ. ఇప్పుడు బాంబే ఢిల్లీ కంటే మన తక్కువ. హైదరాబాద్ అన్ని విషయాల్లో చీపే ఉంటుంది. సో నేనేం చెప్తున్నానంటే ఇవి టెంపరీ. మన మొత్తం ప్రపంచంలో అందరూ కూడా ఇన్వెస్టర్స్ అందరూ కూడా హైదరాబాద్ని ఒక పెద్ద గ్లోబల్ రియల్ ఎస్టేట్ డెస్టినీగా చూస్తున్నారు. So next eight to ten ఇయర్స్లో real estate is going to rock. A government ఉన్నా, ఏ సీఎం ఉన్నా it doesn't matter. ఎందుకంటే మనం ఆల్రెడీ ఆ స్పీడ్లో ఉన్నాం ఆల్రెడీ. ఆంధ్ర డిఫరెంట్ స్టైల్ ఇప్పుడు, ఎందుకంటే ఆంధ్ర ఇప్పుడు కంట్రీస్లో మూడు రకాలు ఉంటాయండి: developed country, developing country, to be developed. మనం సెకండ్లో ఉన్నాం. డెవలప్డ్ అమెరికా అవన్నీ వస్తాయి, మనం టు డెవలపింగ్, మనం ఇంకా డెవలప్ అవుతూనే ఉన్నాం ఎవ్రీడే. ఆంధ్రాలో టు బీ డెవలప్డ్ ఏమీ లేదు అక్కడ. ఇన్ఫెంట్ బేబీ నిల్చోవడం కూడా రావట్లేదు, బంగారం కూడా జస్ట్ బార్న్ బేబీ అంతే కదా. అమరావతి ఎన్ని రోజులు ఇంకా కట్ట స్టార్ట్ అవ్వలేదు కన్స్ట్రక్షన్.
సో రేట్లు అనేది కొద్దిగా డ్రాప్ అనేది ఉంది. రేట్లు డ్రాప్ లేదు, మార్కెట్ రికవర్మెంట్లో డ్రాప్ ఉంది. ఎవరైతే కా ఉండడానికి కొనుక్కోవాలో వాళ్ళు మాత్రమే కొనుక్కుంటున్నారు. ఈ ట్రేడింగ్ వాళ్ళు రెంటల్ ఆగారు. దాని మాత్రం రియల్ ఎస్టేట్ పడిపోదు, ఇప్పుడు టైం పడుతుంది. అన్నీ ఈ రియల్ ఎస్టేట్లో ఎక్కడ పెట్టినా మీకు లాభం వస్తుందండి. కానీ ఎక్కడ పెట్టాలనేది మీరు ప్రొఫెషనల్ ఏజెంట్ని అడిగితే వాళ్ళు కరెక్ట్గా చెప్తారు. అప్పుడే మీకు వర్కౌట్ అవుతుంది, లేకపోతే వర్కౌట్ కాదు. ఇన్వెస్టర్స్ తొందరపడి సొంతంగా డబ్బులు సే- ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ చూద్దాం. ఒక ఏజెంట్ ఉన్నాడు. జనరల్గా ఈ రియల్ ఎస్టేట్ ఏజెంట్స్ కూడా ఎప్పుడు కూడా సండే మార్నింగ్ పూట మన ఇంటికి వస్తుంటారు. ఎందుకు? రీజన్ వన్ ఏంటంటే టిఫిన్ చేయడానికి కాదు, టిఫిన్ చేస్తూ మాట్లాడదామని ఒక ఐడియా ఉంటుంది, టిఫిన్ కోసం రాడు ఆయనకు టిఫిన్. రెండోది ఏంటంటే అందరూ దొరుకుతారు. ఇప్పుడు భ- భర్త మాట్లాడితే భార్య ఉంది, భార్య ఉంది మాట పిల్లలు ఇవన్నీ ఉంటాయి, అందరూ ఉంటారు కాబట్టి వస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఆయన వచ్చాడు మీ దగ్గరికి, మీతో కొనిపించాడు కోటి రూపాయలు పెట్టి అనుకోండి. ఆఫ్టర్ టెన్ ఇయర్స్ ఆ కోటి రూపాయలు ఎంత అవుతుందండి? ఫోర్ టు ఫైవ్ క్రోర్స్ అవుతుంది. మీరు ఎంత ఇస్తారు ఏజెంట్కి? One percent, two percent, one two lakh.
అంతే.
అంటే మీరు కోటి రూపాయలకి వన్ ల్యాక్ ఇచ్చారు, పది ఐదు కోట్లు అయింది. అక్కడ ఎవరు లాభం పొందారు? సో ఏజెంట్ని దేవుడే, ఏజెంట్ దేవుడి రూపంలో పంపించాడేమో, అర్థమవుతుందా? సో నేను అనేది ఏంటంటే మనం మిస్కాన్సెప్షన్లో వెళ్తున్నాం, రైట్ కాన్సెప్షన్ వెళ్ళి. అయితే కొంతమంది ఏజెంట్లు చీట్ చేస్తే వాళ్ళు జాగ్రత్తగా చూసుకోవాలి. ఏ డిపార్ట్మెంట్లో అయినా ఏ ఇంట్లో అయినా మంచి చెడు ఉంటుంది. ఒక తండ్రికి ఐదుగురు కొడుకులు ఉంటే ఐదుగురు కొడుకులు ఐఏఎస్ అవరు, ఐదుగురు కొడుకులు లారీ డ్రైవర్స్ అవరు. వాళ్ళకున్న తాత మామ దగ్గర పెరిగినోడు ఒకడు ఉంటాడు, చిన్న దగ్గర పెరిగినోడు ఉంటాడు, అమ్మ నాన్న దగ్గర పెరిగిన ఒకడు ఉంటారు.
క్యాపబిలిటీ.
సో డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. సో దాన్ని బట్టి మనం రియల్ ఎస్టేట్ పడిపోయింది అనడం కరెక్ట్. కొద్దిగా స్లో డౌన్ అయింది, పికప్ అవుతుంది.
ఓకే.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి ఇంకా క్లారిటీ రావాలి. ఇప్పుడు ఇప్పుడే ట్రై చేస్తున్నాడు, అన్ని స్టేట్మెంట్లు పాస్ వర్క్ అయితే అవ్వాలి కదా. జో దిక్తా హై ఓ బిక్తా హై, వర్క్ అయితే బాగుంటుంది డెఫినెట్గా. పీపుల్ సెంటిమెంట్ డౌన్ ఉంది, బట్ పెరుగుతుందండి. రియల్ ఎస్టేట్ అయితే ఆగిపోలేదు ఎక్కడ.
Thank you sir.